ఆతులు వస్తాయి, ఆతులు వస్తాయి, ఆతులు వస్తాయి. అప్పి కూడా అప్పి కూడా ఊరంతా కూడా ఊరంతా కూడా.
ఉండి ఎందుకు తమ్ముడా మరి చిన్నపాడి తండ్రిరా సవాలచ్చే మందులు
ఆడ పెట్టు, దేవుళ్ళని తెచ్చినాకరా ఇట్లా పెట్టు. గిన్నె ఇక్కడ పెట్టన్నా.
మందులు మేపినాడు.
ఆడుందా ఆడుందా ముంగట కూర్చున్నాండి ఇప్పటిదాకా.
తమ్ముడా వీరయ్య, నీకైనా పెద్దవాడు
రప్న పోయి రప్న
ఈ పిల్ల
తమ్ముడా వీరయ్య, నీకైనా పెద్దవాడు, నాకైనా పెద్దవాడు.
దిన్నగా నీవు బండిస్తా. దిన్న నీళ్ళు ఆడున్నాడు అగాడ శంకర్ గాని అంట.
చిన్నప్పటి తండ్రి సవలచ్చ మంది ఉన్నాడు. తమ్ముడా పోయి కొట్టురా తమ్ముడు. అక్క బాముడున్నవాను కాపుదానమని చెప్పినారు పెట్టినావే రామ రామ. పోయి పోగన్నా తోటి రామ రామ. మాకు చెప్పినాలే వచ్చినాయి రామ రామ. పున్న కోరి వాడవురా రామ రామ. నీ అలముండ భయ్యారి రామ రామ. ఇది గుడిస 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 ఇది గుడిస ఇది గుడిసరా? ఏ గుడిస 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 గుడిస.
దేవుని అడుగుదాం రండి.
అక్క మంగళమ్మ ఇప్పుడు నిజమే పలికేది కొట్టొద్దు అంటున్నావు. వారు చెప్పిన మాటకే అక్కో తల్లి చేపలు పెట్టిన నాకు మంగాళమ్మ కతికి కామరాజుకి రకమైందే అక్కో. నాకు నాకు వెళ్ళి కాదు అక్క మాంకాళి. అక్క మాంకాళి వాడన్న వాళ్ళకు చెట్టు చేపలు పెట్టి నా ఒక భాషంగాని తెరుకుంటున్నావు. కోళ్ళ పిల్లలు నడి బావకో ఓ మాంకాళి మాంకాళి ఆనవతే వాళ్ళనమ్మ రామ రామంగా. అతడు కన్నా తల్లి రామ రామ. గిడి పెట్ట మడకబోదు రామ రామ. అక్క మంకాళి ఆనపోతే వాళ్ళ పోదు, నీ పెట్ట మడకబోదు. నువ్వు మడక పెట్టినా పోగన్నా, ఇద్దరు కొండాలు పెట్టినా పోగన్నా.
పంపించినా? రై పంపించిన పంపించిన
నీకేం చెప్పాను నేను? ఏమన్నా అన్నా నేను?
ఏమన్నా అన్నా నేను? ఏమని చెప్పినా నీకు?
ఏం చెప్పినాను?
అక్క మాంకాలి ఇప్పుడు తొలుకొని రమ్మన్నావు.
లోకొచ్చిన అమ్మ దాన్ని
నేను చెప్పినా ఆమె రాలేదు, నేను చేయాలి మరి?
దానికి చెప్పింది ఎవరు?
రమ్మని చెప్పలే నాకు నోట్ వేసుకొని చెప్పి అలా అలా మీద ఒట్టే లేకపోతే
చెప్పలేదు, నాకు చెప్పలేదు.
చెప్పరా
అది కాపుది మీ బామను.
ఇగో ఇద్దరు దొంగలు వీళ్ళు. అక్క అక్క తమ ఇద్దరు దొంగలు నన్ను బదలం చేస్తు నేను పోతా.
తమ్ముడు?
తాత పోగన్న రావే నా తాత, తాత పోగన్న మా తమ్ముడు బీరయ్యకు నాగలి అయ్యాడు. తాత పోగన్న, తాత పోగన్న, తాత పోగన్న దానికి ఆయాసపడద్దు తాత. మరి తమ్ముని బీరయ్యకు నాగలి వేయాలి తాత.
అది పిల్ల కదే
మీరు చేయని అత్యంత నా మీద పడద్దు, మీరు అత్యంత నా మీద పడద్దు.
అక్క, అది పిల్ల కదే ఇంకా రాయే పోరి. ఏ కామరాతికి రాయే డుబ్రి నమ్రి.
బాలక మారాది
అక్క ఆగు అక్క, మీరు కళ్ళు కనిపించలే దానికి ఆగు.
హరే బొమ్మ
దాని రొమ్ములు చూడు ఎట్లున్నాయి,
గంటలుగా తాత అది తాత
గడ్డలు కాసినాయి, గడ్డలు కానీ రొమ్ములు కాదు గడ్డలు కానీ దాని కళ్ళు కనిపించలే వాని కళ్ళు మందు వస్తున్నారు బిరిగా. గడ్డలేరా రొమ్ము గడ్డలేరా రొమ్ము గడ్డలేరా బిరిగా.
అవి గడ్డలు కావు. తల్లి పల్లి గొర్రె పిల్ల ఎట్లా ఎక్కు పాలు ఎట్లా ఎక్కుదో అవి పుష్పాలు అంటారు.
అంటే మరి అంటే ఇప్పుడు తల్లిపల్లి కొరకేమో పిల్లలు దిగుతాయి, దీనికి మీరు బిరిగా దిగుతారా పాలు?
అవును, కాదు కాదు తాత భోగన్న రాబోయే కాలంలో కొడుకు
మరి ఎవరు దిగుతారో మరి దానికి కాదు. ఇప్పుడు దానికి తల్లిపల్లి గారు అంటే పిల్లలు దిగుతాయి, మీరు దిగుతారా మరి? పాలు దిగుతారా? పాలు దిగుతారా మళ్ళీ? ఇప్పుడు పాలు దిగుతారా నువ్వు? మీరు పాలు చేసుకున్నావు దాన్ని, అది పాల పరేడు పాలు ఉండే పిల్ల అది గుద్ది గుద్ది కొన్ని బాగా. అక్క అట్లా కాదు, మనకు తెలవలేదేమో. మనము పగురాలు కాతాం కానీ దానికి గడ్డలకు కాస్తే ఆ గడ్డలు మొత్తం కరిగిపోతాయి అక్క, గడ్డలు కరిగిపోతాయి. పగురాలు కాతాం.
మీ మీ అమ్మ కూడా మీ అమ్మ బాగా బాధ్యత కదా.
ఏ కాదా
మీ అమ్మ బాధ్యత కదా. నువ్వు ఏం ఏం
చిన్న గుద్దు గుద్ది చిక్కిన పాలు దుడే పిల్ల చిన్న చేగిన.
మరి ఆమె కూడా గడ్డ ఉండే కదరా.
ఇప్పుడు నువ్వు చిక్తావారా పాలు?
మరి మీ అమ్మ అరే
ఎవరు ఇస్తారు మరి చెప్పు. మరి నాకు చెప్పు, నాకు తెలియదు, నాకు పెళ్లి కాలేదు, పోలేదు.
అరే ఆమె పెట్టు పుట్ట వైపు లాగా తీస్తారు.
దీనికి పిల్లలు ఉంటారా?
ఆ పుడతారు పుడతారు.
ఏకే అవుతారు ఎప్పుడు నాకు?
కాదు నా బీరి తల్లిపల్లి గొర్రె కంటే గొర్రె పొట్ట ఉంటుంది, పిల్లలు పుడతాయి. దీనికి ఎన్ని పుడతాయి పిల్లలు? కాదు. ఇగో ఓని ఇగో నీకు ఏమైతుంది అక్క?
అక్క కావాలి, భార్య కావాలి, మరదలు కావాలి.
నీకు అది ఏమైతుంది పోరి? నాకేమైతుందా మరి? అట్లెట్లా కాదు ఓమ్మా. ఇగో అక్కనేమో వీనికి అక్క అవుతుంది, నాకు అక్క అవుతుంది. ఆ పోరేమో పిల్లం అవుతుండ, నాకేమో మధుర అవుతుంట. ఇగో అక్కనేమో అక్క అయినా నాకురా అక్క అవుతుంది, ఆయనకి పిల్లం నాకురా పిల్లం కావాలి. ఏం చెప్పండి, న్యాయం చెప్పున్నామా? ఇగో అక్క అయినప్పుడు అక్క అవుతుంది, ఆయనకి పిల్లం నాకు పిల్లం కాదా? ఇద్దరు మేము చిరసగం పాలు. అరే నువ్వు ఏ కష్టం చేసినావు, ఏ పగలు పోయినావు, ఏ రాత్రి చేసినావో నేను చూడలేను, నీ కష్టం చూడలేను. ఇక్కడ ఆయన మామిడి నేను అది ఏదో తుంటా ఇక్కడి. ఇగో నేను పాలు పెడతా ఈ నాసనపల్లిలా, నేను పాలు పెడతా, అందరు మెచ్చుతారు ఏమమ్మా? వీళ్ళందరూ నా రాత్రి నా మాట విన్నారు, నా తాగారు, నా తిన్నారు. ఫేమస్ చాయ్ తాగారు అందరూ. చాయ్ తాగలేరమ్మా మీరు? కొంచెం కొంచెం చాయ్ తాగలేరా? గుద్దోలుగా చాయ్ తాగిరు, దోసాడుకొని తిన్న గుద్దవాళ్ళు తిన్నారు. నేను పాల పెడితే బుక్కిరు. ఇగో ఎవరైతే ఇగో నేను న్యాయం చెప్తా. ఇగో భోగంటే అనుకో పెద్దోడు నేను, నేను న్యాయం చెప్తా.
ఎట్లా పెడితే చెప్పు, పాలు పెడతావు, ఎట్లా పాలు పెడతావు?
ఇగో వేరే నువ్వు చిన్నోడు ఎందుకైనా నేను పెద్దోడిని.
అవును నేను చిన్నవాడు
ఇగో నువ్వు ఏ రాత్రి చేసినావో ఏ పగలు చేసినా నీ కష్టం చూడలేను.
చూడలేవు.
ఎందుకైనా సరే నువ్వు చిన్నోడవు, ఈడికెంచి నీకు నీకు ఈడికెంచి కిందికి నాకు
అన్నా భోగన్నా మరదంటే కనుక తల్లితో సమానమే. ఒకవేళ మరదలంటే కాశీ కాశీ కర్రవాడు పోయిన పాపం తెలుసా నీకు?
కళ్ళు పోతాయి,
నీ కాశం పోయిన కన్ను పోతే నీ కన్ను పోతే చూద్దామని కన్ను.
కళ్ళు పోతే గుడ్డా కూర్చో తప్ప చెంపలేసుకోవాలి, చెంపలేసుకుని తిరిగిస్తావు మరి.
మరదలు అంటే చెల్లెలతో సమానం. ఆ తప్పు అనొద్దు, అట్లా చెప్పలేదు.
కొన్నా సార్ నువ్వు రాయి నెంబర్ రా, మన చాదగా తాయి నెంబర్ రా, మన దొడ్డు కూడా చాదగద్దాం నెంబర్ రా.
తమ్ముడా వీరయ్య పోయిన కొట్టకు తమ్ముడా రా పోయినా విద్యకైనా పెద్దవాడు, బుద్ధికైనా పెద్దవాడు తమ్ముడా. తమ్మునికి ఏమో మరదలు అవుతుంది, తమ్మునికి ఏమో భార్య అవుతుంది, నీకు మరదలు అవుతుంది. ఆడవిల్లనంటే కళ్ళు పోతే తమ్ముడా. తాత అయిందానికి అయింది, జరిగింది ఏమో జరిగింది, ఇది నాగని చేయాలి.
ఆనికే మరి పెళ్ళాము
ఆయనకే పెళ్ళాలి. తాత నీకేం పెళ్ళి
నాకు వద్దా? నాకు అనిస్తుంది. ఏం కాదు, తమ్ముడు సుఖపడితేనే సుఖపడ్డట్టే. పోనీ వాడన్నా అయ్యా కష్టపడ్డాడు, వాడ సుఖపడ్డాడు.
ఇంత సోజానా పోలివరి పోలమ్మా. మా ఇంటికి వీరయ్య ముత్యాల పోరు, మా ఇంటికి వీరయ్య బాసింగం కట్టినవా ఓ పెళ్లి కొడగా, బాసింగం కట్టినవా బాసింగం నీదాయే బామ నీదాయే, బాసింగం నీదాయే బాసింగం నీదాయే బామ నీదాయే, బాసింగం నీదాయే నీదాయే గురుకు నీదాయే గుర్రము నీదాయే. ఏనుగు నెక్కేవా ఓ పెళ్లి కొడగా, ఏనుగు నెక్కేవా ఏనుగు నీదాయే ఎలది నీదాయే ఏనుగు నీదాయే. పన్నెండు గుంజాల పచ్చవాన్నిట్లా, పన్నెండు గుంజాల మా ఇంటికి బీరయ్య పెళ్లి బాలుడు, మా ఇంటికి బీరయ్య బీరయ్య కామరాది పెళ్లిళ్ళ నాడు, బీరయ్య కామరాది దేవనా దేవతలు పెళ్లి కోచిరి, దేవనా దేవతలు రాజకారాజులు పెళ్లి కోచిరి, రాజకారాజులు పెళ్లి కోచిరి, రాజకారాజులు దేవనా దేవతలు పెళ్లి కోచిరి, దేవనా దేవతలు పచ్చాని పాలిగా పచ్చాని పాలిగా సైకిలు నీరాయే
సఖిలు నీరాయే
జగం పార్వతి బలారాయల్ గోని. సదా సాములు మయపొల్లు మంగళవాడైనాడు. యుగం లోపల పని వాళ్ళు మన ముగ్గురు దేవుని పని వాళ్ళయి పదవాడి లగ్గమో లాగలి ఎట్లా అవుతున్నారు. ఏమి అందమో ఏమి అందమో ఏమి అందమో నువ్వు నీకేమి అందమా
అందమా
ఏమి అందమో ఏమి అందమో అత్తనందమా పన్నీరందమా
ఏమి అందమో ఏమి అందమా చిలకరందమా చిలకరాబెల్లం అందమా.
ఏమి అందమో
ఏమి అందమా ఏమి అందమా పసుపులందమా దేవి పడమందమా.
ఏమి అందమా ఏమి అందమా పసుపులందమా దొరికి పట్నం అందమా.
ఏమి అందమా ఏమి అందమా గుమ్మలందమా దేవి అందమా.
ఏమి అందమా ఏమి అందమా గుమ్మడందమా గుమ్మడికాయలందమా.
ఏమి అందమా ఏమి అందమా ఉప్పులందమా దేవి జగులందమా.
స్వామి ఏమి అందమా ఏమి అందమా బొగ్గులందమా దొరికి చెక్కులందమా.
ఏమి అందమా ఏమి అందమా అత్తరందమా దేవి పదరందమా.
ఏమి అందమా ఏమి అందమా అత్తరందమా దొరికి పన్నీరందమా.
ఏమి అందమా ఏమి అందమా పసుపులందమా దేవి పడమందమా.
ఏమి అందమా ఏమి అందమా పసుపులందమా దొరికి పట్నం అందమా.
కళ్యాణమో దేవా కళ్యాణమే దేవా శుభానమో దేవా శుభానమే.
స్వామి కళ్యాణమో దేవా కళ్యాణమే శోభా శోభానమో దేవా శోభానమా.
మా బీరప్ప కామరాజు లకార వారులాగా కళ్ళ మేలుకున్న కంటంపులాగా.
కళ్యాణమో దేవా కళ్యాణమే శోభా శోభానమో దేవా శోభానమా.
గుల్లల్ల పిల్లలంట గులారికా తమ్మ రాజమాలన్న లకార వారులాగా కళ్ళ మేలుకున్న కళ్యాణమే దేవా శుభానమో దేవా శుభానమే.
స్వామి కళ్యాణమో దేవా కళ్యాణమే శోభా శోభానమో దేవా శోభానమా.
మజల్ల పిల్లలంట బాలబ్రహ్మరామదేవి నవరాజమాలన్న లకార వారులాగా కళ్ళ మేలుకున్న కంటంపులాగా.
చల్ చల్ కళ్యాణమో దేవా కళ్యాణమే శోభా శోభానమో దేవా. కల్లమా కల్లమా స్వామి కల్లమదో కల్లమయ్యా బీరవ కమది కల్లమ. కల్లమదో కల్లమా వీరవ కమది కల్లమ.
కరణమయో కరణమయో మా ఇంట్లో వల్లయ్య కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమా మైట మలన కల్లమ.
కళ్యాణమయో కరణమయో దేవాదేవుల కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమా దేవదేవుల కల్లమ.
కళ్యాణమయో కరణమయో దేవనాథుల కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమయ దేవనాల కల్లమ.
కళ్యాణమయో కరణమయో అరవై కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమా వరగొల్ల కల్లమ.
కళ్యాణమయో కరణమయో అంగలికాలకి కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమా వలింగాలకి కల్లమ.
కళ్యాణమయో కళ్యాణమయో సుమానమయో సుమానమే.
కల్లమదో కల్లమయా బీరవ కమది కల్లమ.
ఎప్పుడు ఎప్పుడు సాగు ఎలపరాటాల మొదలకు పురణాపములు వలనకు పురణాపపురం మొదలకు పురణాపపురం బ్రహ్మకు పురణాపపురం ముత్తనకు ఈ ఊరు నగంపల్లి వీరప్పకు కళ్యాణమయో సుమానమయో సుమానమే.
కల్లమదో కల్లమయా బీరవ కమది కల్లమ.
కళ్యాణమయో వీరభగవతి కళ్యాణమాయ్.
జై జై కల్లమదో కల్లమా బీరవ కమది కల్లమ బుద్ధన
కళ్యాణమయో కళ్యాణమయో అంగలిగాలకి కళ్యాణమాయ్.
కల్లమదో కల్లమా బీరవ కమది కల్లమ.
కళ్యాణమయో కళ్యాణమయో మైండ కళ్యాణమాయ్.
లేవండి లేవండి పైన లేవండి. కల్లమదో కల్లమా బీరవ కమది కల్లమ.
కళ్యాణమయో కళ్యాణమయో విశ్వలక్ష్మి కళ్యాణమాయి.
కన్నమదు కల్లమా విశ్వలక్ష్మి కల్లమా.
కళ్యాణమయో కళ్యాణమయో పార్వతీశంకర కళ్యాణమాయి.
కన్నమదు కల్లమా విశ్వలక్ష్మి కల్లమా.
కళ్యాణమయో కళ్యాణమయో బ్రహ్మశంకర కళ్యాణమాయి.
పైన లేవాలి అందరూ, పైన లేవండి. కల్లమదు కల్లమా బీరప్ప కమరతి కల్లం. ఐశ్వర్యం ఐశ్వర్యం
కళ్యాణమయో కళ్యాణమయో మైండమల్లయ్య కళ్యాణమాయి. కళ్యాణమయో కళ్యాణమయో కళ్యాణమాయి.
ఐశ్వర్య కట్న ఐశ్వర్య గారు అక్షంద్రకి. ఓం యాని కాని చ పాపాని జన్మాంత కృపాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మం పాప సమ్మ సాయి మాం కృపాదేవ శరణాగత వత్సలం. అన్యథా శరణం నాస్తి తనేవ శరణం మమ. తస్మై కౌన్న భావేన రక్ష రక్షో మహేశ్వరం, రక్ష రక్షో పరమేశ్వరం, రక్ష రక్షో జగదీశ్వరం. ఓం శాంతి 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 శాంతి.
పరిధాన పరాయణి సర్వశాస్త్రే దేవి.